ఒకవేళ ఎవరిదైనా పేరు మిస్ అయితే ప్లీజ్ దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం మిగిలిన కాస్ట్ అండ్ క్రూ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా అన్న నాకు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ గా తెలుసు ఎంత బాగా యాక్ట్ చేస్తాడో అంతే మంచివాడండి అతను మనిషి మీ గురించే మాడుతున్నా సో ఆయన గురించి మంచి చెప్తే పట్టించుకోవడాము సో చిన్న సినిమా పెద్ద సినిమా చిన్న క్యారెక్టర్ పెద్ద క్యారెక్టర్ ఏం చూడండి అతని కెమెరా ముందు ఉండడం చాలా ఇష్టం అలాగే చాలా చాలా మంచివాడండి అతను ఎలా అంటే ఏ రాత్రైనా ఎప్పుడైనా ఫోన్ చేస్తే ఏ రాత్రైనా ఆ వాళ్ళ నంబర్ అతను ఫోన్లో లేకపోయినా సరే వెళ్ళి వాళ్ళ కోసం సాయం చేసేస్తాడండి ఆయనకి ఎంతైతే అంత సాయం చేసేస్తాడండి అతను చూస్తుంటే ఈ విషయంలో అయితే స్వర్గీయ శ్రీహరి గారు గుర్తొస్తాడండి అతను చూస్తుంటే అలాగే అలాగే టెక్నికల్గా చాలా అద్ద్రిపోయిందండి టీచర్ డైరెక్టర్ గారైనా అజీమ్ అజీం వెంకట్ గారు వాళ్ళిద్దరూ బాగా తెలుసు చాలా బాగా చేశారు పని అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారు అదర్ మీరు వేరే లెవెల్ తీసుకెళ్ళిపోయారు టీజర్ కానీ సినిమాని కానీ తీసుకెళ్ళారు ఐ అ ఛాన్స్ ఆఫ్ వాచింగ్ దిస్ అంటే కొన్ని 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 సీన్లు చూశాను ఫైట్లు కానీ ఆ మ్యూజిక్ కానీ ఆ విజన్ కానీ చాలా ఐ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ హీ హాస్ ఘట్ దిస్ ఆపర్చునిటీ ఎందుకంటే ఆ సీన్ ఎక్కడి నుంచో ఇట్ హ్యాస్ బీన్ అ లాంగ్ జర్నీ అన గాట్ అ వెరీ గుడ్ జర్నీ అన ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ ఈ క్వాలిటీ అవుట్పుట్ చూస్తుంటే నాకు నిజంగా చెప్తున్నా ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ ఐమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ అండ్ ఆల్సో రుజువు గారు అండ్ అలాగే రాకీ రాజీవ్ గారు జగ్గుబాయ్ అందరూ ఈ సినిమాకి చాలా చాలా సపోర్ట్ చేసినారని తెలుసు థ్యాంక్స్ ఫర్ ఆల్ ఆఫ్ దెమ్ అండ్ అట్లనే థ్యాంక్ యూ అండి అందరికి ఆల్ ది బెస్ట్ అశోక్ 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 సారీ చూస్తున్నాడు ఇలాగా చెప్పట్లేదు అతని గురించి అని అశోక్ నాగి ఇద్దరు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే మర్చిపోయాను ఆదిత్య మ్యూజిక్ వాళ్ళకి స్పెషల్గా థ్యాంక్స్ చెప్పాలండి అంటే చిన్న సినిమా వాళ్ళకి దే జస్ట్ వాంట్ వాళ్ళ వాళ్ళ ప్రమోషనల్ కాంటెంట్ కానీ వాళ్ళ మ్యూజిక్ కానీ మంచి వ్యూయర్షిప్ ఉండాలనుకుంటారు అది ఆదిత్య మ్యూజిక్లో పడితే తప్పకుండా వెళ్ళిపోద్ది ఆ టీజర్ అయినా మ్యూజిక్ వీడియోస్ అయినా ఏదైనా మంచి వ్యూయర్షిప్ వచ్చేస్తుంది తో సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సపోర్టింగ్ ఆదిత్య మ్యూజిక్ టు దిస్ ఫిల్మ్ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న అండ్ మ్యాగీ గారు యూర్ ఎక్స్పీరియన్స్ ప్లీజ్ మా మా జాన్ అభ్రహం అండి మ్యాడీ అన్న థ్యాంక్ యూ ఎవరి వన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పృథ్వీ గారికి నమస్తే సార్ అండ్ ఆల్ ద టీమ్ మెంబర్స్ నేను చెప్పాల్సింది అనుకుంటా ఆల్రెడీ కార్తిక్ చెప్పేశాడు ఐ థింక్ వీ డిస్కసింగ్ ఎవర్ దేర్ అండ్ హీస్ టోల్ మై స్క్రిప్ట్ బట్ అదే పక్కన కూర్చొని మనం ఏం మాట్లాడుకూడ వెళ్తానే ఏం మాట్లాడిన యా స్టేజ్ స్టేజ్ పైన వచ్చేస్తుంది సో నెక్స్ట్ టైం నేను కొద్దిగా జాగ్రత్తగా ఉంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ డోంట్ టేక్ మచ్ టైం నాకు పెద్దగా మీ టీం ఎవరో తెలీదు బట్ మీ టీం ఎఫర్ట్స్ మాత్రం నేను ఈ టీజర్లో చూశాను హానెస్ట్లీ నేను కార్తీక్ చెప్పినంత ఇంప్రెసివ్గా చెప్పలేకపోవచ్చు బట్ హానెస్ట్లీ టెక్నికల్గా లేదా ప్రొడక్షన్ వైజ్ కొన్ని పర్మిట్స్ ఉంటాయి సో ఐ కెన్ సీ దోస్ లిటిల్ బిట్ మనకి ఏం జరిగిందని అంటే నేను నీ అంత పొగడలేను ద ఫ్యాక్ట్ ఈజ్ ఇట్స్ రియల్లీ గుడ్ బడ్జెట్లు గిడ్జెట్లు ఈ ఆజ్ కల్కే జమానానికి ఈ వీళ్ళకైతే మీ బడ్జెట్ సంబంధం మీరు ఏం ప్రొడక్షన్ చేసారని కాదు ఇఫ్ దెర్ ఈజ్ సమ్ కంటెంట్ మీ దాంట్లో కంటెంట్ ఉంటే ఆ సినిమా ఆడుద్ది అని ఆడియన్స్ ప్రూవ్ చేసేస్తూనే ఉన్నారు అండ్ పర్ఫార్మెన్సెస్ టూ నాకు ఆ రెండు ఇక్కడ కనిపించాయి కంటెంట్ పర్ఫార్మెన్సెస్ వండర్ఫుల్ ఎక్స్ట్రీమ్లీ అండ్ అ బ్లిక్ క్లాప్ ఫర్ దెమ్ నవీన్ నాకు హరికథ నుంచి తెలుసు యాక్చువల్లీ ఇక్కడ వీళ్ళు కూడా తెలుసు బట్ ఓకే సో ఈస్ పర్సనల్లీ ఐ నో ఐ వర్క్డ్ విత్ హిమ్ సో తను చెప్పినట్టు నవీన్ ప్లీజ్ కమ్స్ టాపిక్ హీరో నవీన్ రాజు అంటు స్టేజ్ ప్లీజ్ ఖచ్చితంగా గుర్తుపించుకోండి తిను మంచి పెద్ద ఆర్టిస్ట్ అవుతాడు నేను హరి అంటే స్టేజ్ పైన ఉన్నాను పోడట్లేదు హరికథ చేస్తున్నప్పుడు నా కొలి నా టీమ్మేట్ మనీ అని తనని కాస్ట్ చేశాడు సో ఆన్ దాట్ డే ఫస్ట్ డే ఆఫ్ షూటింగ్ నేను చూసినప్పుడు ఇట్స్ అ వెరీ స్మాల్ రోల్ చాలా చిన్న రోల్ చాలా చిన్న రోల్కి నేను పెద్దగా ఏం రాయలేదు బట్ ఆ పర్ఫార్మెన్స్ చూసాక నేను తను పిలిచాను పర్సనల్గా ఏం నువ్వు ఇంత బాగా పర్ఫామ్ చేస్తున్నావు నువ్వు ఇంతమంది సినిమాలు చేసావు అన్నప్పుడు అప్పుడు నాకు తెలిసింది ఈజ్ చాలా సంవత్సరాలుగా చేస్తున్నాడని అండ్ ఇట్స్ సింప్లీ అండ్ ఫైనల్ వర్డ్ ప్రతి డైరెక్టర్ తన సినిమా చేస్తున్నప్పుడు ఒక చెక్ బాక్స్ ఉంటుంది అంటే తను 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 చేస్తున్న యాక్టర్స్ టెక్నీషియన్స్ నెక్స్ట్ టైం ఎవరిని క్యారీ ఆన్ చేయాలని ఒక చెక్ బాక్స్ ఉంటుంది నువ్వు నా చెక్ బాక్స్లో కాదు నువ్వు పనిచేసిన అందరి డైరెక్టర్ చెక్ బాక్స్లో నువ్వు ఉన్నావు అండ్ ఎవ్రీబడి విల్ లవ్ హిమ్ లైక్ కార్తిక్ సెట్ వెరీ కైండ్ హార్ట్ పర్సన్ ఒక చాలా సున్నితమైన హృదయం కలిగించి నాకు ఇది నువ్వు చెప్పినట్టే లాస్ట్ టైం గుర్తుంటే లాస్ట్ డే ఆఫ్ లాస్ట్ షూట్లో టూ ఓ క్లాక్ అనుకుని టూ థర్టీ త్రీ జరుగుతా ఎవ్రీబడి వాజ్ అస్లీప్ బట్ అపార్ట్ ఫ్రమ్ దిస్ గాయ్ హీ వాజ్ దేర్ టు సపోర్ట్ మీ అండ్ హీ వాజ్ దేర్ టు పర్ఫామ్ టిల్ ద మార్నింగ్ థ్యాంక్ యూ నది ఆ రోజు చెప్పలేకపోయాను అండ్ ఇలాంటి మంచి టీమ్కి డైరెక్టర్ గారు చాలా చాలా ఆసన్ తీశారు ఆస్సం తీశారు ఆ బోర్డ్స్ వెళ్ళే షార్ట్స్ री सून ऐ की युर एफर्ट सर आर्फारमेंस इंक्लूड द्यूजिट ब्यूटिफुल म्यूजिकार सा सर प्लीज చాలా చాలా బాగుండాలి నాకు హానెస్ట్లీ ఒక చిన్నపాటి ఛత్రపతి వస్తున్న ఆ బిల్డప్ లా అనిపించింది సో థ్యాంక్ యూ సో మచ్ మీరందరూ చాలా కష్టపడి ఎఫర్ట్స్ పెట్టి ఆ అవుట్పుట్ ఇచ్చినందుకు ఐఎమ్ షూర్ మేమందరం అయితే సినిమా చూస్తాం వీళ్ళందరూ మిమ్మల్ని ఖచ్చితంగా ప్లేస్ చేస్తారు అందరికన్నా ముందు అంత పెద్ద అయినా ఉన్నారు పృథ్వీ గారు ఆయన ఆశీర్వాదం ఉంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ అయినట్టే అండ్ అ బిగ్ క్లాఫర్ తెజాబా ప్లీజ్ అండ్ అదేవిధంగా విచ్చేసిన పాత్రికే మిత్రులందరికీ నమస్కారాలండి తెరచాప తెరచాప షూటింగు అసలు ఎలా మొదలైంది అసలు అబ్బాయి నవీన్ రెండు రండి తను ఎఫెక్ట్స్ మామూలు కాదండి చాలామంది చెప్తారు సినిమా కోసం మేము జిమ్కి వెళ్ళాం మేము కష్టపడ్డాం మేము ట్వంటీ ఫోర్ అవర్స్ స్పండ్ కానీ ఏ గుడ్ హ్యూమన్ బీయింగ్ ఒక యాక్టరే కాదు అతనిలో అన్ని రకాల క్వాలిటీస్ ఉంటాయి ఒక ఏముంటుందండి మంచి హ్యూమన్ బీయింగ్ అసలు ఎంత కష్టపడ్డాడు అనేది మధ్యలో హాస్పిటలైజ్ కూడా అయ్యాడమాట హెల్త్ కూడా దెబ్బతింది అయినా కూడా డే అండ్ నైట్ అక్కడ ఎండల్లో మే నెలలో స్టార్ట్ చేశారు సినిమా ఇది కాకినాడలో కానీ అక్కడ పోర్ట్లో కాకినాడ పోర్ట్లో కానీ అక్కడ చేపల ఇది అలాగే వీళ్ళు చేసిన సముద్రం దగ్గర ఉన్నటువంటి ఆ సీన్స్ అద్భుతం సినిమా డబ్బింగ్ చెప్తున్నప్పుడు చూసాం తన ఎఫెక్ట్స్ అంటే అసలు మామూలు ఎఫెక్ట్స్ కాదండి నిజంగా కళ్ళమిట నీళ్ళు వచ్చినాయి తన పరిస్థితి చూసి చాలామంది తెలియదు బ్యాక్డ్రాప్ వాట్ ఈస్ నవీన్ అని అక్కడ డైరెక్టర్ కానీ కెమెరామెన్ గారు కానీ తను కానీ ఇప్పుడు చూశాక మ్యూజిక్ కానీ ఇప్పుడు ఈ మధ్య అంటే అని చెప్పట్లేదు నేను వీరదీర సూరంలో విక్రమ్ గారికి ఏ లెవెల్లో ఇంట్రడక్షన్కి మ్యూజిక్ ఇచ్చారో ఆ లెవెల్లో ఇచ్చాడు ఆయన సో నవీన్ ఎందుకంటే నాకు ఇప్పుడు ఇప్పుడు అన్ని తమిళ సినిమాలే చేస్తున్నాను మంచి రోల్సు ఇక్కడ నవీన్ చూస్తే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ విల్ బికేమ్ వల్ల హీరో అవుతాడు తను అటు తమిళ్లో కానీ ఇటు తెలుగులో కానీ ఒక అద్భుతమైన మాస్ లుక్ ఉన్నటువంటి అబ్బాయి ఎవరైనా ఉన్నారంటే తను గర్వంగా చెప్పచ్చు మన తెలుగు ఇండస్ట్రీ నుంచి మరొక కుర్రోడు వచ్చాడు అని చెప్పి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఉండి రావటం వేరు కష్టపడి రావటం వేరు ఇప్పుడు చెప్పారు ఇంతకుముందు కార్తిక్ గారు ఒక్క సీన్లో యాక్ట్ చేశారంటే ఒక సీను ఈరోజు ఒక సినిమాకి హీరో అయి పెడతాను అంటే దీని వెనకాల స్టెప్ బై స్టెప్ స్టెప్ బై స్టెప్ ఊరికినే రాదు ఏదన్నా అరే ఏదో వచ్చేసాడరా అంటారు అదే రాదే అది కాదు అది ఈయన విషయంలో తెరచాపనే ఆ సముద్రం మీద తెరచాప అటు వంగినా ఇటు వంగినా వర్షాన్ని అడ్డుకుని ఎండనే అడ్డుకొని ఆ పడవనే చక్కగా తీసుకెళ్ళి ఈ రోజున ఈ అవుట్పుట్ చూస్తే వీళ్ళ టీం ఎఫర్ట్ ఇదంతా అద్భుతమైన ఎఫర్ట్ ఎంత ఎఫర్ట్ అంటే నేను ఒకటి ఒక మాట చెప్పచ్చు లేదు చెప్పు కాకినాడలో మేము షూటింగ్ చేస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్ గటంపించాను నాకు గుర్తు రావట్లేదు ఎవరు ఎవరు అశోక్ గారు అలాగే మా నాగి ఈ పక్కన ఉన్న ఇంకొక ఆయన ఆయన చూస్తే నాకు భయం వేసింది మాములుగా చాలా విలన్లాగా ఉన్నాడని ఆయన అద్భుతంగా చేశాడు నాగి కానీ అశోక్ కానీ సినిమాలో ఎంత అద్భుతంగా ఉన్నారంటే ముఖ్యంగా ఎక్కడైనా ఎంత టీమ్ ఎఫర్ట్ అయినా ఎంత డౌన్ టూ ఎత్తున్నా అన్న భోజనం చేశారా ఏమన్నా వచ్చినాయా అని చెప్పి తను తీసుకొచ్చి ఒట్టిచ్చేవాడండి అదే ఎందుకంటే అంతగా నాకు బాగా సత్య గుడ్ హోమ్ అని మేగిన తెలుగు ఇండస్ట్రీ ఒక మంచి కళాకారుడే కాదు మంచి మానవత్వం ఉన్న ఒక అబ్బాయి మనకి దొరకటం తెరచాప ద్వారా అద్భుతం ఇక ఇంకొక ఈ సినిమాలో ఉన్నటువంటి టెక్నికల్ వాల్యూస్ కానీ ఒక్కసారి టీజర్ వెళ్ళిపోయిందంటే థియేటర్లో అసలు మామూలుగా ఉండదు మీ కష్టానికి ఒక ప్రతిఫలం ఇక మిగతా ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు కానీ వారి గురించి పేర్లు నాకు సరిగ్గా తెలియవు మా నాగమహేష్ గారు దీంట్లో మా పాప వాళ్ళ ఫాదర్ కింద యాక్ట్ చేశారు అలాగే హీరోయిన్ దీంట్లో ఇద్దరు వాట్ ఈస్ లిఫ్ట్ పూజ గారు ఇక్కడ శ్రీలు గారు మొట్టమొదటిగా ఏమంటే మీరు మీ అమ్మాయిని దీంట్లో పెడుతున్నామండి ఇక్కడ ఒక హీరోయిన్ క్యారెక్టరు మీరు కూడా యాక్ట్ చేయాలంటే మమ్మల్ని ఇద్దరిని కలిపి స్క్రీన్ మీద చూపించిన ఘనత కూడా మీకే దక్కింది డైరెక్టర్ గారికి ఇక్కడ ఇక్కడ ఈ ఫోటో చూసా ఐ ఫీల్ వెరీ హ్యాపీ హియర్ ఫాదరు డాటరు ఏమే చేపలు ఏంటి అని అడిగితే నేను అడుగుతాను వెళ్ళి ఏదో సెటారిక్గా చెప్పు తెగుతుంటుంది అలాగా ఒక అద్భుతంగా యాక్ట్ చేసింది మీ సినిమా షూటింగ్లో ఉండగానే ఒకటి చంద్రమహేష్ గారి సినిమాలో హీరోయిన్ అంటే ప్రభుత్వ సారా దుకాణాలు ఒక హీరోయిన్ అన్ని మంచి ప్రాజెక్టులు వచ్చినాయి సో దానికి కూడా ఆ క్రెడిట్ మా డైరెక్టర్ గారికి దక్కుతుంది అలాగే ఈ సినిమాలో ప్రతి ఒక్క క్యారెక్టర్ అక్కడ రాజీవ్ కనకాల గారు కానీ అక్కడ నాగమహేష్ గారు కానీ ఇంకా చాలామంది ఉన్నారు దీంట్లో చాలా అద్భుతంగా చేశారు వారు నిజంగా బడ్జెట్ అని అన్నారు ఇంతకుముందు బడ్జెట్ ఎంత కోట్లు ఖర్చు పెట్టిన బడ్జెట్ ఈ అవుట్పుట్ రావటం చాలా కష్టం ఇది ఇది కష్టంతో కూడుకున్నటువంటి టీబల్ ఎఫెక్ట్ ఇది ఆయన రెండున్నర వరకు మూడింటి వరకు నాలుగింటి వరకు పనిచేసిన మళ్ళీ ఆర్టిస్టులు వెళ్ళిపోయారా వాళ్ళని ఎలా పంపించాలి తన సీన్స్ ఏంటి అవి చూసుకోకుండా మొత్తం ఎంటైర్ మొత్తం ఒక గోవర్ధనగిరి పర్వతాన్ని శ్రీకృష్ణుడు ఎలాగ వేలు మీద ఎత్తి నిలబెట్టాడు అలాగే ఈ తెరచాపకి నవీన్ అంత కష్టపడ్డాడు అంటే పర్టికులర్గా పక్కన ఉండి చూశాం కాబట్టి సో ఎంటైర్ డైరెక్టర్ గారు కానీ ఇటు మ్యూజిక్ డైరెక్టర్ కెమెరామ్యాన్ ఆర్టిస్టులు వీళ్ళ పెర్ఫార్మెన్స్ అద్భుతం సో అలాగే నవీన్కి ఈ సినిమా ఒక పెద్ద కంబ్యాక్ కావాలి తెలుగు ఇండస్ట్రీలో ఒక మాస్ హీరో వచ్చాడు అనే ఒక కంబ్యాక్ రావాలి నేను చూడంగా నాకు ఎందుకంటే నేను ఆరు నెలలు విక్రమ్ గారితో పాటు పనిచేసి నిన్ను చూస్తే నాకు ఎందుకో ఆయనలాగా కనపడుతున్నావు నువ్వు అంత డౌన్ టు ఉంటాడు ఆయన కూడా సో సో ఫ్యూచర్ ఏముందో ఇప్పుడు మనం ఇక్కడ స్కూటర్ మీద వచ్చి చిన్న చిన్న వేషాలే తిరిగి ఈ ప్రసాదాల దగ్గర నిలబడి ఏమంటే వేషాలు ఉంటే ఇవ్వండి అని అడిగే రోజుల నుంచి ఈ రోజు నా కంఫర్ట్ జోన్లోకి వచ్చా ఉంటే కలాము తల్లి ఆశీస్సులు నువ్వు ఎంత కష్టపడ్డావు నీకు అంత అవుట్పుట్ అద్భుతంగా డైరెక్టర్ గారు చేయించారు మీరు యాక్ట్ చేశారు సో ఈ సినిమా మీ ప్రొడక్షన్కి ఒక అద్భుతమైన విజయాన్ని ఇస్తుంది అలాగే రేపు థియేటర్లో సినిమా చూసి నిజంగా మాస్ ఆడియన్స్ అంతా కమ్బ్యాక్ నవీన్ కమ్బ్యాక్ వచ్చాడు ఈ అబ్బాయి అని చెప్పి వస్తారు వచ్చాక మంచి సబ్జెక్టులు ఎంచుకొని మంచి కథలు చేయండి సో ఆల్ ది బెస్ట్ ఎంటైర్ టీమ్ సో ఈ అవకాశాన్ని నాకు ఇచ్చి అటువంటి డైరెక్టర్ గారికి కానీ నవీన్ గారికి కానీ ప్రొడ్యూసర్లు గారికి కానీ వాళ్ళ పేర్లు తెలియవు నాకు సో అందరికీ ఆ భగవంతుడు ఆ స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు డబ్బులు బ్రహ్మాండమైన కమ్బ్యాక్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ అలాగే ప్రొడ్యూసర్ కైలాష్ దుర్గం గారిని అండ్ అలాగే మిగిలిన టీంని కూడా గ్రూప్ ఫోటో కోసం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం ఫస్ట్లీ అందరికీ నమస్కారం ఇక్కడికి వచ్చిన మీడియా పీపుల్స్ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండ్ ఫస్ట్లీ నేను ప్రొడ్యూసర్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను సార్ లేనిదే ఈ సినిమా లేదు మా టీం అందరినీ గ్యాదర్ చేసి ఈ టీం వర్క్ అంటే కంప్లీట్లీ టీం వర్క్ అండ్ బడ్జెట్ ఎక్స్టెండ్ అవుతున్నా కూడా ఎక్కడ కూడా సార్ కాంప్రమైజ్ అవ్వలేదు తగ్గలేదు సినిమాని నమ్మారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ దీంట్లో మంచి క్యారెక్టర్ ఇచ్చి డాక్టర్ సార్ మంచి క్యారెక్టర్ రాశారు నాకు థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ సార్ అండ్ హీరో గారి గురించి మాట్లాడాలి తనకి ఎన్ని ఇంజరీస్ ఉన్నా పెయిన్స్ ఉన్నా ఎన్నో స్ట్రగుల్స్ ఉన్నా సినిమాలో క్యారా పెట్టగానే తన బెస్ట్ ఇచ్చాడు ఎవ్రీథింగ్ ఈ సినిమానంతా తన భుజం మీద వేసుకొని తీసుకెళ్ళాడు లైక్ పృథ్వీ సార్ చెప్పినట్టు ఈ సినిమాతో ఒక మంచి ఫ్యూచర్ రావాలి అండ్ प्रती ग मैगी सार्तीक यू सो मच మ్యూజిక్ డైరెక్టర్ గుంజ్ మాట్లాడాలి అవుట్పుట్ ఒక ఎత్తైతే మ్యూజిక్ తో దాని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లారు సర్ థాంక్యూ సో మచ్ అండ్ ఈక్వేషన్ కి ఆన్సర్ ఇవ్వాలి ఈ సినిమాలో ఒక క్లాసికల్ టీచర్ చాలా మంచిగా అద్భుతంగా న చాలా అందంగా చూపించారు మా డైరెక్టర్ గారు థాంక్యూ సో యాక్చువల్లీ ఈ ప్లాట్ ఎంచుకోవడానికి ఏంటంటే రీజన్ మాస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఏంటంటే మనకి ఈ ప్యాటర్న్ వెళ్తే మాస్కి లిమిట్ అనేది ఉండదు ఓకే సో అది ఈ యొక్క ప్యాటర్న్ మీద వెళ్ళాము సో ఇంకోటి ఏంటో తమిళ ఫ్లేవర్ అయితే ఉంటుందో సో ఆ ప్యాటర్న్ చేసుకున్నాము నెంబర్ ఆఫ్ రెఫరెన్సెస్ కూడా ఉన్నాయి సో బెటర్ అవుట్పుట్ వస్తుంది ఎనీ ఓకే సో డైరెక్టర్ గారు సార్ సార్ కంగ్రాచులేషన్స్ అంటే టీజర్ అయితే చాలా ప్రామిసింగ్ ఉంది లైక్ అన్ని క్రాఫ్ట్స్ లో కూడా పర్ఫెక్ట్ గా బ్లెన్ అయింది సో అంటే క్యాస్టింగ్ వరకు వీళ్ళని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏం సార్ అంటే ఎన్ని వేరే ఆప్షన్స్ అన్న ట్రై చేసి అవన్నీ వర్కౌట్ కాక వీళ్ళకి వెళ్ళారా సార్ లేకపోతే అలా కదండి సో ఇప్పుడు మీరు చూస్తే ఎవరైతే ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ జోనర్స్ లో ఉన్న వాళ్ళు ఇప్పుడు వరకు చేసిన క్యారెక్టర్స్ లో హై ఎండ్ లో ఉన్నారు సో అకార్డింగ్ టు దట్ నేను సెలెక్ట్ చేశాను లొకేషన్స్ అండి యాక్చువల్లీ చెప్పాలంటే లొకేషన్స్ మనకి అనుకూలంగా ఉండదు ఫస్ట్ థింగ్ ఏంటంటే మన ఒక షార్ట్ తీసామంటే నెక్స్ట్ షార్ట్కి కి మధ్య అదే కంటిన్యూటీ దొరకడం అనేది చాలా అది కష్టం అది సో రిగార్డింగ్ దట్ అది చాలా ఇబ్బంది సార్ సో సో మచ్ యాక్చువల్లీ ఇది ఏంటంటే అండి మనకి ఇంత ముందు కూడా సముద్రం బేస్డ్ మూవీస్ వచ్చాయి లైక్ ఇప్పుడు లవ్ థీమ్ ఉంటుంది కానీ అంత డెప్త్ చెప్పట్లేదు స్టోరీస్ యాక్చువల్లీ సో ఇక్కడ ఏంటంటే మనం ఫుల్ ఫ్లెడ్జ్గా ఈ ఫిష్ బ్యాక్ ట్రాప్ ఉన్న వాళ్ళ లైఫ్తోనే వెళ్తున్నాం మనం యాక్చువల్లీ ఈ క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది అన్న మూవీలో అటు ఎలా చెప్పాలంటే ఇది ఒక డిఫరెంట్ జోనర్ టైప్ ఉంటుంది నారప్ప సార్ మూవీలో స్టడీ కోసం ఉంటుంది బట్ దీంట్లో అలా కాదు చిన్నప్పటి నుంచి ఇంకా వాడు చేపల వేటకి వెళ్ళడం ఆ టైప్లో ఉంటుంది అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ ఫర్ మీడియా సపోర్ట్ అందరు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇది చెప్పాను కదండి కొత్త జర్నీ కానీ నాకైతే పూర్తి నమ్మకం ఉంది నేను చూశాను కొడుతున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం నా పేరు షీలు తెరచాపలో నేను ఒక వన్ ఆఫ్ ది లీడ్ చేస్తున్నా సో ఈ అవకాశం ఇచ్చిన జోయల్ గారికి చాలా చాలా థ్యాంక్స్ సో జువెల్ గారు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డైరెక్టర్ గారికి హ్యాపీ డైరెక్టర్స్ డే సో జువెల్ గారు ఏంటంటే స్పెసిఫిక్గా ప్రతి ఒక్క క్యారెక్టర్ని ఇన్వాల్వ్ అయ్యి ఇందులో సెలెక్ట్ అవుతారు అనుకుంటేనే అంత స్పెసిఫిక్గా రియలిస్టిక్గా చూపించారు సో థ్యాంక్ యూ సార్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మూవీ చేసినందుకు నాకు ఇంకా టూ ఫిల్మ్స్ వచ్చాయి మీ వల్ల సో చాలా చాలా థ్యాంక్ యూ అండ్ నవీన్ గారు గురించి చెప్పాలంటే వెరీ డౌన్ టు యాడ్ అనమాట ఒక చిన్న పర్సనల్ ఇన్సిడెంట్ చెప్తాను రీసెంట్గా మా ఫాదర్ హాస్పిటలైజ్ అయ్యారు అది అందరికి తెలిసిందే నాకు తెలిసి ఎవరు కాల్ చేయలేదు నాకు నా అనుకున్న వాళ్ళు నవీన్ గారు చేశారు ప్రతి వన్ అవర్కి కాల్ చేశారు అండ్ ఎలా ఉంది అన్నకి బాగుందా బాగుందా అని అడిగారు అప్పుడు థ్యాంక్స్ చెప్పలేకపోయాను బట్ చాలా థ్యాంక్ యూ నవీన్ గారు అనుకుంటాను నేను కూడా చేశాను ఎలా ఉంది మీరు కూడా చేశారు కానీ రాలేదు హాస్పిటల్కి షోర్ వచ్చారు సో థ్యాంక్ యూ మీకు చాలా థ్యాంక్ యూ సో అప్పుడు కన్సోల్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా థ్యాంక్స్ అండి అప్పుడు చాలా వీక్ ఉండే నేను చాలా డౌన్ ఉండే సో మీ సపోర్ట్ వల్ల నాకు కొంచెం ధైర్యం వచ్చింది సో థ్యాంక్ యూ ఫర్ దాట్ అండ్ పూజ గారు లైక్ వెరీ మా తెలంగాణ అమ్మాయి బరావర్ మాట్లాడుతుంది సో స్వీట్ ఆఫ్ హర్ చాలా బాగా ఫ్రెండ్లీ అయిపోయింది ఈ మూవీకి సో ఈ ఈ టీచర్ చూసారు ఆల్రెడీ సో మా టీం వర్క్ అక్కడే మీకు తెలిసిపోతుంది సో ప్రతి ఒక్క టీమ్ కి చాలా థ్యాంక్ అండ్ నా బ్రదర్ రాకీ వెరీ సపోర్టివ్ సో థ్యాంక్ యూ అండ్ ఈ అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్ గారికి చాలా చాలా థ్యాంక్స్ అండ్ రాజేష్ గారు ప్రతి మినిట్ నాకు అప్డేట్లో ఉంటారు వెరీ సపోర్టివ్ అండ్ నాగు గారు అండ్ అశోక్ గారు చాలా థ్యాంక్ యూ అండి అండ్ మ్యూజిక్ డైరెక్టర్ అండ్ టీజర్ చూస్తే మీకే తెలిసిపోతుంది ఎంత బాగుందో అండ్ వెయిటింగ్ ఫర్ ద తెరచాప అండ్ మీరు అడిగిన క్వశ్చన్కి వస్తాను ఇందులో నా క్యారెక్టర్ చాలా మాస్ క్యారెక్టర్ బట్ అంత ఎమోషనల్గా కనెక్ట్ అవుతుందంటే ఐఎమ్ సో హ్యాపీ ఈ టీంలో వన్ ఆఫ్ ది మెంబర్గా ఐ మీన్ నేను ఒక లీడ్ చేస్తున్నందుకు ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ ఇట్ అండ్ ఈ అవకాశం ఇచ్చిన నాకు చాలా చాలా థ్యాంక్స్ ఈ టీమ్ మెంబర్స్ అందరికీ చాలా థ్యాంక్స్ అండ్ ఇంకొక టీం మా టీంలో అమూల్య గారు డిజైనర్ ఎందుకు ఆమె గురించి చెప్తున్నా అంటే ఇందులో నాకు చిన్న చైన్ ఉంటుంది అది చాలా ఇంపార్టెంట్ ఆ చిన్న చైన్ కూడా మిస్ అవ్వకుండా తను చాలా కష్టపడ్డారు సో థ్యాంక్ యూ సో హార్డ్ వర్క్ డెడికేషన్ ఉన్న టీమ్ ఇది సో మీరందరూ మా టీంకి సపోర్ట్ చేసి ఇది ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎంత నుంచి అంటే ఓన్లీ ఈ రోజు అంత పెద్ద మీటింగ్ ప్రెస్ మీట్ లాగా అనుకుంటలేదు ఫస్ట్ ఒక పాయింట్ చెప్పాలనుకున్నా అంటే క్లోజ్ చేసేవాళ్ళు ఇప్పటికే చాలా టైం నేను సారీ అన్న మొన్న రీసెంట్ గా ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అది చాలా హర్ట్ చేసింది చాలా మంది దీని నుంచి మాట్లాడడానికి ఒక ప్లాట్ఫామ్ లేదు నాకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది కాబట్టి చెప్తున్నా ఈసారి మన వాళ్ళు తీసుకునే డిషను పాకిస్తాన్ వాళ్ళు ఇంకోసారి కళలో కూడా వచ్చిపోసుకోవాలి ఇది నేను కోరుకుంటున్నాను నా టీం తరఫున వేరే వాళ్ళకి మాట్లాడడానికి ఛాన్స్ దొరకదు నాకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది కాబట్టి చెప్తున్నా దీన్ని యూటిలైజ్ చేసుకున్నాను అనుకోకండి చాలా కోపం ఉంది చాలా బాధ ఉంది మనం ఏం చేయలేం జస్ట్ పక్కన చెప్పి మర్చిపోతాం అంతే బట్ ఇక్కడ చెప్పాలనిపించింది అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే తెరచాప గురించి ఇంక ఇది ఫస్ట్ మీట్ కాబట్టి ముందు ముందు చాలా మాట్లాడేది ఉంది చాలా మంది చాలా చెప్తున్నారు సార్ చాలా మంచి మంచి మాటలు మాట్లాడారు చాలా మంది చెప్పిన దానికన్నా మెయిన్ రీజన్ ఒకటే అన్న మా నాన్నగారు ఇప్పుడు బతుకున్న నా మీద మూడు కోట్లు ఖర్చు పెట్టరు ఎవరు నాన్న పెట్టరు ఎవరు ఎవరు నమ్మాలన్నా వంద ఆలోచిస్తారు నన్ను నమ్మి డబ్బులు పెట్టరు అందుకనే దీన్ని మొయ్యాల్సి వచ్చింది దానికోసం ఎవరు తిట్టుకున్నా ఎవరు ఏమనుకున్నా హాస్పిటల్ అయినా చచ్చిపోయినా పర్లేదని డిసైడ్ అయ్యాం ద బెస్ట్ అవుట్పుట్ వచ్చింది ఈరోజు నిజంగా చెప్పండి నేను ఫస్ట్ నుంచి ఎమోషనల్ అవ్వకూడదని నన్ను నేను చాలా చాలా ట్యూన్ చేసుకుని వచ్చాను ఎందుకంటే అవుట్పుట్ అంత బాగా వచ్చింది అదే మాట్లాడుతుంది నాగి అన్న అన్నట్టు నేను కోరుకుంది ఒకటే మనల్ని నమ్మి డబ్బులు పెట్టారు ఆయన సేఫ్ అవ్వాలి ఎవ్రీ ఫ్రేమ్లో అదే కనపడుతుంది డైరెక్టర్ కూడా అదే ఆలోచించాడు నేను అదే ఆలోచించాను ఎవ్రీ యాక్టర్ అదే ఆలోచించాడు మేము కోరుకుని ఏంటంటే చిన్న సినిమాల్లో ఇది బెస్ట్ ఉండాలి మేము ఆ వారంలో రిలీజ్ అయిన సినిమాల్లో చెప్పుకునే సినిమాలో ఇది ఉండాలి మేము సూపర్ హిట్ బంపర్ హిట్ అనే నేను ఇప్పుడు అన్నాను రేపు రిలీజ్ రోజు కూడా అనను కానీ నా కోరిక ఏంటంటే ఆ రోజు వచ్చే పది సినిమాల్లో టాప్ టూలో ఇది ఉంటుంది నేను ఇది హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్తో చెప్తున్నాను బట్ నాకు కావాల్సిన దానిలో ఒకే ఒక సపోర్ట్ ఏంటంటే ఆయన మళ్ళీ సినిమా చేస్తాడో లేదు తెలీదు నమ్మి దిగిపోయాడు తర్వాత చాలా బరువు మోసాడు చాలా ఇబ్బంది పడ్డాడు చాలా టెన్షన్ పడ్డాడు ఆ మెయిన్ నేను హాస్పిటల్కి వెళ్ళే వరకు ఏం జరిగినా కూడా చేయడానికి ఎన్ని ఎవరు ఏమనుకున్నా కూడా ఒక్క టీజర్ సమాధానం చెప్తుందని నేను వెయిట్ చేశాను ఎందుకు మోసాను అంటే అంతగా నమ్మేశాడు ఈరోజు వరకు కూడా అరే అని కూడా అనలా ఒక మాట అనలా అది ఎక్కువ రెస్పాన్సిబిలిటీని ఇచ్చింది నాకు కానీ డైరెక్టర్కి కానీ మమ్మల్ని ఓ రోజు తిట్టలేదు ఏ రోజు ఏం అనలేదు అది మెయిన్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఎవ్రీ ఫ్రేమ్ ది బెస్ట్ వచ్చింది అంటే రేపు టూ అవర్స్ ప్లస్ సినిమా ఉంది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా మేము కోరుకుంటుంది ఏంటంటే మ్యాన్ అనగానే ఒక్కొక్కరికి ఒక ఒపీనియన్ ఉంటుంది మాస్ ఉంటారు ఎలా అలా ఉంటారు కొంతమందికి ఏంటంటే వాళ్ళ లైఫ్ అక్కడే ఉంటుంది కొంతమందికి వాళ్ళ మీద జాలి ఉంటుంది మేం కోరుకునేది ఏంటంటే వాళ్ళ మీద రెస్పెక్ట్ కావాలి జాలి వద్దు వాళ్ళ లైఫ్ మీద రెస్పెక్ట్ కావాలి వాళ్ళ లైఫ్ చాలా అందంగా ఉంటుంది మనం ఏం చేస్తామంటే ఒక సాంగ్లో వాడతాం బీచ్ని ఒక ఫైట్లో వాడతాం లేకపోతే ఎవరో అనకూడదు కానీ ఒక రొమాన్స్ సీన్ కోసం వాడుతున్నాం కానీ వాళ్ళ మధ్యలో అద్భుతమైన లవ్ ఉంది మా దాంట్లో ఎక్స్పోజింగ్ లేదు కిస్సీన్ లేవు కానీ అంతకు మించి లవ్ ఉంది అంతకుమించి ఎమోషన్ ఉంది అంతకు మించి మా ఎవరికి కావాల్సిన ఫైట్స్ ఉన్నాయి ఒక ఫాదర్ ఎమోషన్ ఉంది ఓవరాల్గా ఏంటంటే ఒక మంచి కంటెంట్ చెప్పాలనుకున్నాం నేను అడిగేది ఒకటే బాగోపోతే వంద మందికి చెప్పండి ఈ సినిమా చూడొద్దని బాగుంటే ఈ టీజరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఈ మంచి సినిమా జనాల్లోకి వెళ్తుంది ఇదే నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ముందు చాలా మాట్లాడదాం ఈ రోజు ఎక్కువ మాట్లాడే సారీ థ్యాంక్ యూ సో మచ్ నవీన్ అండ్ వన్ ఫైనల్ వన్ మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ కోసం మా ఆర్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి